ప్లాస్టిక్ బదులు ప్రత్యామ్నాయంగా రూపొందించిన వస్తువులతో ఏర్పాటు చేసిన స్టాల్ ను శనివారం ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ప్రారంభించారు. కాకినాడ మెప్మా ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద శనివారం స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్టాల్లో ఏర్పాటు చేసిన వస్తువుల గురించి టౌన్ ప్రాజెక్ట్ ఆఫీసర్ శైలజ ఎమ్మెల్సీ పద్మశ్రీకి, అధికారులకు వివరించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అవుటర్ లైన్ కొంచెం ఎక్స్టెండ్ అవ్వండి. మూడో రో స్టార్ట్ చేయండి, మూడో రో స్టార్ట్ చేయండి. బాబు, జాయిన్ అవ్వండి, ఇక్కడ జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు. బాబు, అవ్వండి, త్వరగా త్వరగా, టైం తక్కువ ఉంది. Come on, come on, center row, center row master. అమ్మ, ఫస్ట్ రో వచ్చి మన శ్యామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉన్నారు. కమాన్, ఇంకా రాంబాబు గారు ఒకసారి, ఎస్ఎస్ రాంబాబు గారు ఒకసారి దగ్గర రావాలి. ఎస్ఎస్ రాంబాబు గారు.
సైకిల్ ర్యాలీ కాసేపట్లో ప్రారంభమవుతుంది. అందరూ రెడీగా ఉండండి. మనం స్లోగన్స్ చెప్పుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన స్లోగన్ రిపీట్ చేస్తూ ఉండాలి. బ్యాక్ సైడ్ కూడా అందరూ కూడా లైన్ తప్ప.